హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ పాయసం అండి. సో ఈ క్యారెట్ పాయసంలో నేనైతే ఈ ఉగాది సందర్భంగా తయారు చేశాను. ఇందులో బెల్లం కానీ షుగర్ కానీ ఏం యాడ్ చేయలేదండి. క్యారెట్ పాయసం అంత బాగుంటుంది. సో ఇందులో నేను ఏం వాడానో వీడియో అయితే తప్పకుండా చూడాల్సిందే. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పాన్ పెట్టుకున్నాను. అందులో 4 స్పూన్స్ గీ వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. సో వేయించుకున్న తర్వాత తీసేసుకున్నాను. అదే పాన్లో అదే నేతిలో ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకున్నానండి. అది బాగా ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. సో దీన్ని అయితే నేను పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు ఒక పొంగు రానివ్వాలి. ఈ పాలల్లో మనం ఇంతకుముందు క్యారెట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, ఆ క్యారెట్ తురుమంతా వేసేసుకోవాలి. సో రెగ్యులర్గా మనం సేమియా పాయసము పొంగలి చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇది కూడా చాలా తొందరగా అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. యాలకుల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తెల్లాలండి బాగా. బాగా తెల్లుతూ ఉన్నప్పుడు ఇది మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ అయితే నేను ఒక హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇది వేసినందువల్ల ఇంకా మనకి షుగర్ కానీ బెల్లం కానీ ఏం అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది. బాగా ఉడికిన తర్వాత ఇందులో వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష ఉంది కదా, అది కూడా వేసుకొని ఒక 10 to 15 minutes బాగా తెల్లబెట్టాలండి పాలని. అప్పుడు ఇది కొంచెం కొంచెం చిక్కబడుతుందన్నమాట. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి కొంచెం చిక్కబడింది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో రెడీ అయిపోయిందండి. ఇది చల్లారే కొద్దీ మీకు చిక్కబడిపోతుందండి. చూడండి, క్యారెట్ పాయసం చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.